Srilakshmi అయితే పుష్పకి కాల్ చేసి, ఏంటి పుష్ప ఇంట్లో ఎవరూ లేరు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క అది ఈరోజు వసంత అక్క మ్యారేజ్ యానివర్సరీ కదా, నేను ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేశాను, నిన్ను పిలుద్దామని నేను అప్పటికి గంగతో అన్నాను, కానీ గంగనే ఎందుకు శ్రీలక్ష్మి అక్క వద్దులే మనం వెళ్దామని చెప్పి గంగే నాతోటి నువ్వు వద్దు నిన్ను పిలవద్దు అని చెప్పింది అక్క అని చెప్పి అంటుంది. అది విని శ్రీలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పాండు అయితే అవును శ్రీలక్ష్మి అక్కడ వాళ్ళు లేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు పుష్ప అయితే నేను ఈ పార్టీ అరేంజ్ చేసే హడావిడిలో ఉన్నాను, గంగను పిలవమని చెప్పాను, ఏంటి గంగ నువ్వు శ్రీలక్ష్మి అక్క వాళ్ళని పిలలేదా గంగ అని చెప్పి వాళ్ళందరి ముందు గంగను దోషిగా నిలబెడుతుంది. ఇక అక్కడ ఉన్న వసంత అలాగే పాండు గంగాధర్ వాళ్ళైతే గంగ వైపు అలా నేరం చేసిన దానిలా చూస్తూ ఉంటారు. అయినా గంగక్కే పిలవలేదు, గంగక్కకి వాళ్ళు ఇక్కడ రావడం ఇష్టం లేదో ఏంటో అని చెప్పి పుష్ప అయితే అంటుంది. ఆ మాటలు విని గంగ అయితే అయ్యో పుష్ప నువ్వెప్పుడు చెప్పావు నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.